Dil Raju కు కోపం వచ్చింది. సహనం పాటించే Dil Raju ఒక్కసారిగా ఆవేశపడ్డాడు. అది కూడా ఒక వేదిక మీద వచ్చిన పని పక్కన పెట్టేసి మీడియా మీద విరుచుకుపడ్డాడు. ఇదంతా ఎందుకంటే ఒకటి రెండు వెబ్సైట్లలో ఆయనకు వ్యతిరేకంగా కొంతకాలంగా ఒక కథనాలు వస్తున్నాయి. ఈ కథనాలు మనం కూడా నిశితంగా పరిశీలిస్తే కావాలని వెంటబడి టార్గెట్ చేసినట్టుగానే కనిపిస్తుంది. సహజంగా Dil Raju ఎన్ని ఆరోపణలైనా పాజిటివ్గానే స్వీకరిస్తారు. ఆయన కోణం పాజిటివ్గానే ఉంటుంది. అంత త్వరగా ఎదుటి వాళ్ళను విమర్శించడానికి ముందుకు రారు. ఎందుకంటే వాస్తవాలు ఏమిటి అనేది ఆయనకు తెలుసు కాబట్టి ఆ వాస్తవాలు ఎదుటి వాళ్ళు కూడా గ్రహిస్తారన్న విషయం ఆయనకు ఆలోచన ఉంది. అందుకే త్వరగా ఆయన ఆవేశపడరు. కానీ ఈ ఒకటి రెండు వెబ్సైట్ల మీద ఆయన తీవ్రంగా విరుచుకుపడ్డారు. తాట తీస్తా అని ఒక హెచ్చరిక కూడా జారీ చేశారు. చాలా కాలంగా తన మీద విమర్శలు వస్తున్నప్పటికీ ఎలాంటి స్పందన లేకుండా సైలెంట్గా ఉన్న Dil Raju ఈసారి ఆ విమర్శలు శృతిమించడంతో ఆయన బర్స్ట్ అయ్యారని సన్నిహిత వర్గాలు అంటున్నాయి. నిజానికి ఈ Dil Raju టార్గెట్గా ఎందుకు జరుగుతుంది అంటే, Dil Raju ఒక సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్. Dil Raju అంటే ఒక బ్రాండ్ కూడా. ఇండస్ట్రీలో ఏ వేదిక అయినా, ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి శుభకార్యమైనా, ఎక్కడ ఏం జరిగినా సరే Dil Raju ప్రమేయం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆయనకు ఇండస్ట్రీలో విస్తృతమైన పరిచయాలు ఉన్నాయి. నిర్మాతగానే కాకుండా పంపిణీదారుగా కూడా ఆయనకు పట్టుంది. కేవలం తెలంగాణలో కాదు, వైజాగ్ లాంటి ప్రాంతాల్లో అంటే ఆంధ్రాలో కూడా ఆయన పంపిణీదారుడుగా తనకంటూ ఒక పేరు తెచ్చుకున్నారు. దీన్ని టార్గెట్ చేస్తూ ఈ వెబ్సైట్లు కథనాలు రాస్తున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆయన ఛాంబర్ అధ్యక్షునిగా ఎన్నికయ్యాక ఈ సమస్య మరింత పెరిగింది. ఎందుకంటే ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమాల మీద కొంత గందరగోళం ఏర్పడింది. అంటే గత ఏడాది కూడా ఇదే సమస్య వచ్చినప్పటికీ ఈసారి ఆయన అధికార హోదాలో ఉన్నారు కాబట్టి ఈ సంక్రాంతి సినిమాలు 5 సినిమాలు ఒకేసారి వస్తున్న నేపథ్యంలో థియేటర్ల సమస్య తలెత్తితే ఏ సినిమాకు కూడా తగిన న్యాయం జరగదని సినీ పెద్దలు Dil Raju తో పాటుగా సినిమా ఇతర ప్రముఖులు కూడా భావించారు. ఆ క్రమంలో ఈ ఈ సినిమాల్లో అంటే ఎక్స్పెక్టేషన్ ఉన్న పెద్ద సినిమాల మధ్య ఒక చిన్న సినిమాగా హనుమాన్ రాకుండా ఇంకో డేట్ వేసుకుంటే బాగుంటుంది అనేది వీళ్ళ ఆలోచన. దీన్ని ఆ నిర్మాతకు కూడా సూచించారు. అయితే వెనక్కి వెళ్ళడానికి నిర్మాత అంగీకరించడం అంగీకరించకపోవడం ఆయన ఇష్టం, కానీ ప్రతిపాదన అయితే వచ్చింది. దీన్ని ఒక బూచిగా చూపెడుతూ చిన్న సినిమాను Dil Raju టార్గెట్ చేస్తూ తను పంపిణీ చేస్తున్న సినిమాలకు థియేటర్ల కోసం ఇతర సినిమాలకు అన్యాయం చేస్తున్నాడనే విధంగా ఈ టార్గెట్ కథనాలు వస్తున్నాయి. దీనిపై ఇటీవల హనుమాన్ ప్రీ రిలీజ్ వేడుకలో chiranjeevi మాట్లాడిన దాన్ని కూడా మరో కోణంలో చూశారు. ఎలా చూశారంటే దాన్ని కూడా విపరీతార్థాలు తీసి Dil Raju ను టార్గెట్గా chiranjeevi కామెంట్ చేశాడు అనే విధంగా ఈ వెబ్సైట్ కథనాలు రావడంతో Dil Raju బరస్ట్ అయ్యారు. బరస్ట్ అవడమే కాకుండా ఒక వేదిక మీద నుంచే మీడియా సమక్షంలోనే ఆయన ఈ హెచ్చరిక జారీ చేస్తూ తాట తీస్తా అని ఒక వేలు చూపెడుతూ తీవ్రంగా స్పందించారు. నిజమే, ఒక వ్యక్తిని కొంతవరకు కామెంట్ చేస్తే భరిస్తాడేమో, కానీ అవి శృతిమించి తన క్యారెక్టర్ అసాసినేషన్కు దారితీస్తే మాత్రం ఎవరైనా బర్స్ట్ కాక తప్పదు. పైగా ఇండస్ట్రీ పెద్దగా ఉన్న వ్యక్తిని ఏదో ఒక స్వార్థం లక్ష్యంతో ఇలాంటి కామెంట్ చేయడం వల్ల మొదటికి మోసం వచ్చే ప్రమాదం ఉంది. విమర్శ అనేది ఎదుటి వ్యక్తి కూడా పునరాలోచించుకునే విధంగా ఉండాలి తప్ప ఎదుటి వ్యక్తిని టార్గెట్ చేసినట్టుగా ఉండకూడదు. కొన్ని వెబ్సైట్ కథనాలు ఈ వ్యక్తిగత ఆరోపణలు, వ్యక్తిగత ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా ఈ మధ్య కథనాలు రాస్తున్నాయి. ఒక ఇర్రెస్పాన్సిబిలిటీ కథనాల వల్ల ఇలాంటి Dil Raju లాంటి వాళ్ళు ఇలా భరిస్తారు. ఈ పరిణామం కేవలం Dil Raju తోనే ఆగుతుందని నేను అనుకోను. ఇంకా ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. పరిశ్రమ గతంలో కూడా ఒకసారి ఈ వెబ్సైట్ల కంట్రోల్ చేయాలని గతంలో ఒకసారి మీటింగ్ అయింది, అది సత్ఫలితాలు ఇవ్వలేదు. కానీ ఇదే ఆలోచన, అంటే అప్పటి ఆలోచన మళ్ళీ వాళ్ళు ప్రవేశపెడితే మాత్రం ఈ మీడియా మీద ఒక అవాకులు చవాకులు పేర్లే కథనాల పైన చెక్ పెట్టే ప్రయత్నం కొంత జరుగుతుందని మనకు అంతర్గత సమాచారం ఉంది.